హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ షాప్లో కొత్త కలెక్షన్ వచ్చింది. సో ఈ కలెక్షన్ అంతా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారు. గుడివాడ వారి స్ట్రీట్లో మా షాపు. ఒకవేళ మీరు మా షాప్కి రావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈరోజు వీడియోలో మంచి ఫ్యాన్సీ శారీస్, ఫ్యాన్సీ పట్టు, జిమ్మీ చూ శారీస్, టోటల్ న్యూ వెరైటీస్తో మనం వచ్చామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు జిమ్మీ చూ శారీస్ చూపిస్తామండి. ఇప్పుడు ఈ ఐటమ్ అనేది ఫుల్ ట్రెండ్ అండి.
మంచి ఫుల్ ట్రెండ్ అండి.
చక్కగా ప్లెయిన్ శారీ వస్తుందండి, చిన్న బార్డర్ వస్తుందండి శారీ మొత్తం. ఈ శారీ చూడండి, మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ ఇచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు madam.
Designer blouse. Okay,
Quality అనేది ఫస్ట్ క్వాలిటీ అండి, సెకండ్ క్వాలిటీ అసలు నిర్మలా సిల్క్స్లో ఎప్పుడు ఉంటుంది. ఇది blouse madam.
blouse. Okay,
ఇవన్నీ చికెన్ వర్క్ అంటారండి దీంట్లో.
ఎంత పడుతుందండి ఇది?
ఇవన్నీ మనం మార్కెట్లో చూస్తున్నామండి 650 నుంచి 750 ఆ రేట్ నడుస్తుంది ఇప్పుడు మార్కెట్లో. బట్ మనం హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి మంచి రేట్ ఇవ్వాలి కోరికతో కేవలం 395 రూపాయలకి ఇస్తున్నాం madam.
395.
Yes madam, only 395లో colours కూడా వస్తాయి. మంచి లైట్ వెయిట్ అండి అసలు. First of all total 6 colours madam. Pink వచ్చింది, లావెండర్ వచ్చింది, ఇది వచ్చి green, yellow, Grey, ఇది మెటాలిక్ కలర్ అండి.
Mehndi green, yellow. Okay,
total 6 colours అండి. ఏ శారీ తీసుకోండి 395. సింగిల్ శారీ అయినా మీకు షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ ఎవరైనా ఫోన్పే జీపే చేస్తే నాకు స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్కి సంప్రదించండి, మేము ఆర్డర్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం మేడం. ఇవి డిజైనర్ వామ్ సిల్క్ శారీస్ అండి. వామ్ సిల్క్ శారీ స్పెషాలిటీ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చాలా చాలా లైట్ వెయిట్, మీకు మంచి ప్యూర్ చీర, ప్యూర్ పట్టు చీర లుకింగ్ ఇస్తుందండి. ఇది రిచ్ పళ్ళు అండి. శారీ అంతా చాలా లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది అస్సలు ఉండదండి. మెత్తగా ఉంటుంది, మీకు గరగ్గా ఉండడం నుంచోవడం అలా ఉండదండి, చాలా మెత్తగా ఉంటుంది ఇది.
వీటిలో నా దగ్గర ఒక 20-30 డిజైన్స్ వస్తాయి.
ఓకే
కాకపోతే ఇవన్నీ madam only single single sarees వస్తాయి. అంటే మనకి ఇంకో రెండో కలర్ కావాలని దొరకదు ఇవి. ఎందుకంటే ఇవన్నీ 1150 నుంచి 1300 ఆ రేంజ్ చీరలు. బట్ ఇప్పుడు మనకి మిక్స్ లాట్గా వచ్చిందని మనకి సింగిల్ సింగిల్ శారీస్ వస్తున్నాయి మేడం.
ఓకే. డిజైన్స్ కూడా ఇక వేరే వస్తాయి. ఏదైనా
అన్ని డిజైన్స్ మారుతాయి మేడం. ఇవన్నీ రేంజెస్ కూడా ఒక్కటే రేంజ్ ఇస్తున్నాం. 1250 చీర తీసుకున్నా, 1300 చీర తీసుకున్నా రేంజ్ మాత్రం ఒకటే. ఏ శారీ తీసుకుంటే ఓన్లీ 695 మేడం.
695.
ఎస్ మేడం. ఇది బాటిక్ షిబోరి అండి, లేటెస్ట్ డిజైనర్ పీస్ అండి, పైతానీ బార్డర్తో. మళ్ళీ రకరకాల ఇది లక్ష బుట్టా శారీ అండి, గ్యాప్ బార్డర్ శారీ. రకరకాల డిజైన్స్ వస్తాయండి దీంట్లో. ఒక 30 డిజైన్స్ వరకు వస్తున్నాయండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. నియర్ బై ఉంటే రండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీటిలో కలర్స్ అండి,
ఒక 30 కలర్స్ 30 డిజైన్స్ అండి. ఒక్కదానికి ఒక్కటి సంబంధం మాత్రం ఉండదండి. సో ఫస్ట్ ఎవరు వీడియోలో మాకు ఆర్డర్ ఇచ్చి అమౌంట్ వేస్తారో వాళ్ళదే ఆ శారీ అండి. సెకండ్ మాత్రం నేను ఆర్డర్ తీసుకోవడం కష్టం అండి. సేమ్ శారీ అంటే ఆర్డర్ ఇవ్వలేముగా.
దేనికి దానికి ఇక సపరేట్ డిజైన్స్ అండి. ఏదైనా 695 అండి.
695 మేడం. ఇది ప్యూర్ జిమ్మి చూలు ఇంకో మోడల్ అండి. ఫస్ట్ మీ జిమ్మి చూలు వచ్చింది, ఇది మామూలు బార్డర్ అండి. ఇది మాత్రం మొత్తం స్టోన్ బార్డర్ అండి.
Stone
Have a close look madam. Cut work border వస్తుంది ఇవి. ఇవన్నీ టోటల్గా షోరూమ్ ఐటమ్ అండి. యాక్చువల్ చెప్పాలంటే మీకు చాలా అందుబాటు రేట్లో ఇస్తున్నాం మేడం.
జిమ్మీచూ.
టోటల్గా డిజిటల్ ప్రింట్ జిమ్మి చూ శారీ అండి ఇది, స్టోన్ వర్క్లో.
ఓకే
ఈ శారీ కూడా సేమ్ మనకి బ్లౌజ్ మాత్రం సేమ్ వస్తుంది, చికెన్ కర్రీ.
ఓకే.
ఇదండి బ్లౌజ్.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ మనం హోల్సేల్గా ఒకటే రేట్లో అమ్మాలనుకో కోరికతో కేవలం ఏ శారీ తీసుకోండి 750 ఇస్తున్నాం మేడం.
750.
Yes madam.
ఇంకా వీటిలో కలర్స్, సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. జిమ్మీ చోలోనే కొత్త ప్యాటర్న్ అండి ఇదంతా.
ఇవండి 6 కలర్స్ మేడం గారు.
ప్యూర్ జార్జెట్ శారీస్ అమ్మా,
Pure georgette,
pure 60 grams georgette,
చాలా లైట్ వెయిట్ అనుకుంటా అసలు.
40 grams, 60 grams అన్నీ మంచి క్వాలిటీస్ వస్తాయి మేడం మన దగ్గర. ఇలా డిజైన్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ మేడం.
ఓకే,
ఒకసారి బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపించాను. చాలా లైట్ వెయిట్ అండి, డిజైనర్ పీస్ చూడండి మేడం. మీకు జార్జెట్ శారీ బ్లౌజ్ వర్క్ అంటే మినిమం 650 అనే లేకుండా ఎక్కడ రాదండి. బట్ ఇప్పుడు మనం ఇది ఏంటంటే ఆషాఢ మాసం ఆఫర్ స్టార్ట్ అవుతుందని మనం కొత్తగా హోల్సేల్ రేట్ ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, కేవలం 1100కి 3 మేడం.
1100కి 3 చీరలు,
ఎస్ మేడం. సింగిల్ శారీ అయితే సింగిల్ కూడా రెడీగా ఉన్నాం, అలా ఏం లేదండి. బట్ సింగిల్ శారీ 400 తక్కువ నేను ఇవ్వలేనండి.
1100కి 3
Plain sarees madam, plain saree self design ఇస్తాడు మేడం.
plain. ఓకే,
బ్లౌజ్ అన్ని డిజైనర్ బ్లౌజ్ మేడం, అన్ని ప్రతి శారీకి వర్క్ బ్లౌజ్ అండి. డైలీ వేర్కి ఆఫీస్ వేర్కి చక్కగా ఉంటాయండి ఈ ఐటమ్స్ అనేది. అమ్ముకునే వాళ్ళకంటే చాలా మంచి ఐటమ్ అండి సేల్స్ కోసం అంటే. Total 8 colours madam.
8 colours.
Range కూడా 350 నుంచి 400 ఆ రేంజ్ నట్స్ ఐటమ్ మేడం. But ఈ టోటల్ హోల్సేల్ రేట్ ఒక్కటే ఫిక్స్డ్ రేట్ అండి, 900కి 4 చీరలు ఇస్తున్నాం మేడం.
900కి 4 చీరలు
ఎస్ మేడం, 904 అయితే మీరు రెండైనా తీసుకోవచ్చు, బట్ సింగిల్ మాత్రం ఇవ్వనండి.
ఇవ్వలేరు. ఓకే okay
సింగిల్ మాత్రం 250 పడింది. Cotton saris madam, ఇవన్నీ బ్రష్ ప్రింట్ కాటన్, బాటిక్లోనే బ్రష్ ప్రింట్ అంటారమ్మా దీన్ని.
ఓకే,
పళ్ళు కూడా చాలా బాగుంటుందండి, అసలు సూపర్ క్వాలిటీ.
మంచి కలర్ అండి అసలు, గ్రే కలర్ కాంబినేషన్ మీద వచ్చింది. వావ్, పళ్ళు.
ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి దీన్ని. ఇది బ్లౌజ్ మేడం. వీటిలో 10 డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఇవన్నీ మనం హోల్సేల్గా ఒకటే రేట్ అమ్ముతాం మేడం.
మొత్తం బ్రష్ పెయింటే.
Total brush print, batik brush print.
ఎంత పడుతుంది?
ఇవన్నీ 500, 550 ఇది వరకు అమ్మింది ఐటమ్ మేడం. బట్ ఇప్పుడు మనం హోల్సేల్గా మనం ఒకటే రేటు. ఇవన్నీ ఏ సైజ్ తీసుకుని 370 rupees madam.
370.
Yes madam. అయితే 1100కి 3, సింగిల్ అయినా 370కి ఇస్తున్నాం మేడం.
ఓకే
10 డిజైన్స్ అండి. ఏ శారీకి ఆ శారీ డిఫరెంట్గా ఉందండి, డిజైన్ కూడా మారింది చూడండి.
అండి,
ఇవి లక్ష బుట్ట పట్టండి, టోటల్ రిచ్ పళ్ళు వస్తుందండి ఈ శారీస్కి.
లక్ష బుట్టా పట్టు.
అన్ని పైతానీ బార్డర్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఇవన్నీ టోటల్ బాక్స్ ప్యాక్ ఐటమ్స్ అండి కంప్లీట్గా. చూడండి, చీర కట్చింగ్ మొత్తం ఇచ్చాడు.
అవును.
ఇదేమో డిజైనర్ బ్లౌజ్.
ఓకే,
ఇవన్నీ మ్యారేజ్ సీజన్స్లో మనము 1050 నుంచి 1200 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్ అండి. బట్ ఇప్పుడు మనం అన్నీ 50% ఆఫ్లో ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 550 రూపాయలు మేడం.
550.
ఓన్లీ 550కి ఇస్తున్నాం మేడం. వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నీ వస్తాయి.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. నియర్ బై ఉంటే షాప్కి రండి, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి షాప్కి రావడానికి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుందండి, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ వాళ్ళ లేటెస్ట్ వీడియోస్ అని మన ఛానల్లో వస్తాయండి. ఇది కూడా మనకి 550.
సేమ్ ప్లాస్టిక్ బాక్స్ వచ్చినవి.
ఈ కలర్ చాలా బాగుందండి అసలు. రత్నావళికి ఆరెంజ్ వచ్చింది, మెజంతా పింక్.
ఇది ఫోర్త్ కలర్ అండి.
ఓకే,
అదేంటి,
అసలు మంచి మంచి కలర్స్ అండి.
ఇవి థర్డ్ డిజైన్ అండి.
ఓకే
ఇవి కూడా లక్ష బుట్టలు ఇంకో ఐటమ్ అండి. ఇది సీతారామం శారీస్ అండి.
ఓకే
లాస్ట్ వీడియోలో మనకి చాలా హెవీ రెస్పాన్స్ వచ్చిందండి. అప్పుడు మనకి సప్లై అనేది చేయలేకపోయాము. కనీసం ఒక 1000 చీరల ఆర్డర్ ఇంకా పెండింగ్ ఉంది. సో కస్టమర్స్ రిక్వెస్ట్ మీద మళ్ళీ రీస్టాక్ అయింది ఈ ఐటమ్.
ఓకే,
చాలా రీజనబుల్ రేంజ్లో వచ్చింది మేడం. ఓన్లీ 1100కి 3 వచ్చింది మేడం.
1100కు 3.
ఎస్ మేడం, సేమ్ రేంజ్లో మనం హోల్సేల్ రేంజ్తో కంటిన్యూ అవుతున్నాం. కట్ వర్క్ బార్డర్ వచ్చిందమ్మా
మంచి మంచి కలర్స్ అండి అసలు. 1100కు 3.
అండి.
ఓకే, ఓన్లీ ఈ కలర్సేనా?
6 colours madam.
6 colours. Okay,
చూడండి, డిజైనర్ కట్ వర్క్.
అవును
ఇది షోల్డర్ వర్క్ వస్తుంది మేడం. ఇది పళ్ళుకి. ఈ నెర మొత్తం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మీకు.
అవును,
అయితే నెర ఫుల్గానే ఉంటుంది, బట్ కట్టింగ్ షోల్డర్ మాత్రం తక్కువ వస్తుంది. ఇదేమో బ్లౌజ్ వచ్చింది దీనికి.
బ్లౌజ్ వస్తుంది. ఓకే, ఎంత అన్నారండి ప్రైస్?
1103 మేడం.
Okay okay
pattusarees collection అండి. మన షాప్లో నెంబర్ 1 హిట్ డిజైన్ అండి ఇవి. ఇవన్నీ ఏంటంటే మనం 3000 పై రేంజ్ ఐటమ్స్ అండి. అయితే ఇవన్నీ ఏంటంటే సూక్ష్మ లోపాలు, అంటే ఏమైనా చిన్న వీవింగ్ మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు. 90% అంటే మాకు కనపడట్లే అసలు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం మేడం ఏమైనా వస్తుందని.
ఓకే, బ్లౌజ్.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం, ఇది వచ్చి పళ్ళు మేడం,
ఓకే,
ఇది శారీ అండి.
కలర్ బాగుందండి అసలు.
బార్డర్ కూడా అన్ని కంచి బార్డర్స్ ఇస్తాడు మేడం.
చూడండి, స్మాల్ డిఫెక్ట్ కూడా ఎక్కడ కనపడట్లా మనకి అసలు. బట్ అయినా మనం రావచ్చు అని చెప్తున్నాము. ఇది కచింగ్ పాయింట్ లిటిల్ బిట్ ఇచ్చాడు, చాలా లిటిల్ బిట్.
ఓకే,
ఇవన్నీ మనం 3000 ఆ రేంజ్ ఐటమ్స్ అని ఇప్పుడు మనం ఆఫర్స్లో ఇస్తున్నామండి. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 1250కి ఇస్తున్నాం madam.
1250 rupees.
Yes madam, only 1250 అండి. వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా వస్తున్నాయండి.
ఇక డ్యామేజెస్ ఏమి ఉండవు.
90% మనం రావు అని చెప్తున్నాము, 1% మాత్రం నేను చెప్పలేను మేడం. బట్ ఏంటంటే ఈ శారీలో విశేషం ఏంటంటే అంతా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది చూడండి.
అవునవును,
జనరల్లీ మా కస్టమర్స్ అందరూ కాంట్రాస్ట్ బార్డర్స్ ఎక్కువ అడుగుతున్నారు. కొత్త కలర్ అండి ఇది,
చాలా బాగుంది. ఇది లైట్ బేబీ పింక్కి బ్లూ వచ్చిందండి. మంచి మంచి కలర్స్ అండి. చిన్న సూక్ష్మ లోపాల వల్ల 1250.
చాలా బాగుందండి ఈ శారీ కూడా. బ్రైడల్ వేర్ అంతా
అవును, వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా కలర్స్ బాగున్నాయండి. వీడియోలో కొంచెం వేరియేషన్ ఉంది లైట్గా అంతే.
చాలా హైలైట్ క్లాస్ లుక్ అండి శారీస్.
అవును,
చూడండి, ఇప్పుడు వీటిలో ఉప్పాడ కూడా వచ్చిందండి కొన్ని.
ఓకే.
క్లాస్ లుక్ అండి. ఈ ఉప్పాడలో కలర్స్ కూడా వచ్చినాయండి.
ఉప్పాడ అయినా మనకి 1250.
ఇదే రేంజ్ ఇస్తున్నాను మేడం. ఇదేమో సెల్ఫ్ డిజైన్ అండి, చాలా ఇంట్రెస్టింగ్ డిజైన్ అండి. ఇప్పుడు సెల్ఫ్ డిజైన్ అనేది చాలా కొత్త ట్రెండ్ వచ్చిందండి, చాలా మంది అడిగారండి మన దగ్గర.
అవును,
ఇదిగో 3-4 చీరలు గరుడ పట్టుది కూడా వచ్చిందండి.
గరుడా పట్టు ఇది కూడా 1250.
Yes madam, 1-2 saris వచ్చినాయి. గరుడ పట్టు ఉందా? ఇంకొక
ఈ కలర్ కూడా అసలు చాలా డిఫరెంట్ ఉందండి.
చాలా డిఫరెంట్ అండి.
ఏదైనా 1250 రూపీస్ అండి. ఓవరాల్ ఇదంతా కలెక్షన్ అండి. ఏదైనా 1250 రూపీస్. ఇది వచ్చేసరికి మరో కలర్ అండి.
ఎస్ మేడం, గరుడ పట్టులో
చాలా బాగుందండి అసలు ఇది.
డిజైన్ క్రష్ శారీస్ అండి. ఇప్పుడు బాగా డిమాండ్ అండి. లాంగ్ ఫ్రాక్స్ కంటే ఫుల్ డిమాండ్గా వస్తుందండి ఈ ఐటమ్స్కి. కలర్స్ డిజైన్స్ చాలా వస్తున్నాయి మేడం. సేమ్ డిజైన్ వస్తుంది మేడం, కలర్స్ ఇలా పెట్టేస్తాను.
ఓకే, ఇక వీటిలో కలర్స్ ఇవన్నీ.
డిజైన్స్ ఇంకా వస్తాయండి వీటిలో.
ఇవి కస్టమైజేషన్ పర్పస్కి అయితే ఎక్సలెంట్ అండి. అసలు చాలా బాగా లైక్ చేస్తున్నారు. లెహంగా పర్పస్కి, ఫ్రాక్స్కి, క్రష్ సారీస్ అండి.
ఇవి కౌ డిజైన్ అండి.
మన చాలా మంది కూడా లాస్ట్ టైము కలర్స్ కనిపించట్లేదండి, ఫుల్గా చూపించండి అన్నారు కదా. సో ఒకసారి అయితే ఓపెన్ కూడా చేస్తున్నారండి. ఏదైనా తీసుకోవచ్చు. ఎంత పడుతుందండి అసలు ఇది?
1000కి 3 మేడం కేవలం.
1000కి 3 శారీస్. కొత్త కొత్త కలర్స్ వచ్చాయండి క్రష్లోనే మనకి.
అయితే సింగిల్ శారీనే తీసుకోవచ్చు, అలా ఏం లేదండి. సేమ్ రేంజ్కి ఇస్తాం, షాప్లో వచ్చినా సరే షిప్పింగ్ కూడా చేస్తాం. జస్ట్ హోల్సేల్ లెక్కే చెప్పాము ఇవి. చూడు, ప్రతి మేడం గారి రిక్వెస్ట్ మీద మొత్తం శారీ ఒకసారి ప్రతిదీ మీకు క్లియర్గా అర్థం అవ్వాలని కోరికతో మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాం.
అసలు కలర్ తెలియట్లేదు అంటున్నారండి క్రష్ శారీస్. సో మీ అందరి కోసం అయితే పాపం ఓపెన్ కూడా చేస్తున్నారు. నచ్చిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చిందండి ఇదైతే.
ఇవి కౌ డిజైన్ కలర్స్ అండి.
అసలు ఈ శారీ మంచి హైలైట్ అండి.
ఏమండి, రేపు వస్తానండి. రేపు వస్తానండి.
ప్రైస్ ఎంత అన్నారండి?
1000కి 3 మేడం కేవలం.
1000కి 3.
నేను ఇంకా ఇక్కడే ఉన్నాను. సరే, రేపు వస్తానండి.
1000కి 3 చీరలండి క్రష్ శారీస్.
రేపు 4, 3 వచ్చేస్తాను, సరేనా?
ఈ కలర్ చూసారా, అసలు ఎక్సలెంట్ అండి. లైట్ పింక్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుందండి.
హలో హలో.
సో ఓవరాల్గా అన్నీ ఇవి కలర్స్ అండి, డిజైన్స్. ఏ శారీ నాకు కానీ దయచేసి మాకు స్క్రీన్ షాట్ పంపించండి. సో మాకు కరెక్ట్గా క్లియర్గా అర్థంటే అదే సేమ్ శారీ మీకు షిప్పింగ్ వస్తుందండి.
అండి
ఇవి కూడా డిజైనర్ కంచి పట్టు అండి. ఇప్పుడు లాస్ట్ మన ఐటమ్ చూసింది దానిలో 3 కలర్స్ వస్తుంది. ఇప్పుడు ఇది సింగిల్ కలర్గా వస్తుంది madam.
Single colour.
Yes madam.
Okay
ఇవి పళ్ళు వస్తుంది మేడం, Designer blouse.
okay.
ఇవన్నీ మనం 2000 2200 పై రేంజ్ ఐటమ్స్ అండి. ఇవి కూడా సేమ్ మనకి వీవింగ్ మిస్టేక్ లెక్క వచ్చింది, కానీ డ్యామేజెస్ అనేది ఇవి కూడా ఎక్కడ ఏమి రావండి. బట్ కలర్స్ అనేది వేరీ అవుతాయి, సేమ్ శారీ అనేది రావు. ఒక హోల్సేల్గా మనకు ఒక 50-100 చీరలు ఆఫర్లు వచ్చినాయి మేడం. మీకు అన్నీ మనం హోల్సేల్ క్లియరెన్స్ సేల్ వస్తున్నాం మేడం. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం 1150కి ఇస్తున్నాం madam.
1150.
Yes madam, only 1150కి ఒక 50-100 డిజైన్స్ వస్తాయి కనీసం.
ఓకే,
సో ప్రతిసారి మీకు షేర్ చేస్తామండి. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇది యూజ్ చేస్తారండి చాలామంది. ఇవి కూడా మనం కొద్దిగా ఓపెన్ చేసి చూపిస్తే క్లియర్గా మీకు వీడియో ఎలా ఉంటుందని చూపిస్తున్నాను. ఏ శారీకి ఎలా వస్తుంది, బార్డర్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు మనం.
మంచి మంచి కలర్స్ వచ్చాయండి. ఏ శారీ అయినా 1150.
Yes madam, self design madam.
ఈలోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి మనకి. ఇది కూడా మంచి పింక్ కలర్ వచ్చి బిగ్ బార్డర్ వచ్చిందండి. లెహంగా పర్పస్ కి కూడా మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చు అండి. ఇది
సూపర్ శారీ అండి ఇది. అసలు గ్రే కలర్లో కాంబినేషన్, గోల్డ్ కాంబినేషన్.
అవును, గ్రేకి గోల్డ్ అసలు బాగుంది.
సో దయచేసి ఫస్ట్ ఆర్డర్ ఇచ్చే వాళ్ళు త్వరగా ఇవ్వాలి ఆర్డరు. సేమ్ శారీ అనేది ఉండట్లేదు, రెండో పీస్ కూడా ఉండట్లేదండి. సో ఫస్ట్ ఆఫ్ ఆర్డర్ని మేము కన్సిడర్ చేస్తున్నాము.
ఏ శారీ అయినా 1150 రూపాయలండి.
సూపర్ శారీ అండి ఇది కూడా.
వీటిల్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే లేకపోతే ఎట్లా అండి?
99% రారు మేడం, 1% మామూలుగా వస్తే చిన్న సూక్ష్మ రూపాలు అంటే డ్యామేజ్ ఉండదు, ఏమైనా వీవింగ్ ఫాల్ట్, ఏమైనా ఒక దారం ఇటు ఇటు పోగలేవచ్చు.
ఇక దానివల్ల ఈ ప్రైస్. ఓవరాల్ కలెక్షన్ అండి. ఏదైనా 1150 రూపీస్.
Yes madam.